హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు పదే 10 నిమిషాల్లో రాగి పిండితోటి హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ మనం బ్రేక్ఫాస్ట్కే కాదండి, లంచ్ బాక్సుల్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా నైట్ డిన్నర్కైనా కూడా ఈజీగా పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఏదైనా ఒక కప్పు కొలతతోటి అరకప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకుని ఈ రవ్వ పిండి రెండు మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పెరుగు వేసుకుని కలుపుకోవాలండి. మీరు ఒకవేళ మజ్జిగ తీసుకునేటట్టయితే కనుక 1.5 కప్పు వరకు మజ్జిగని తీసుకోండి. మజ్జిగ వేసి కలుపుకోవాలన్నమాట. అదే పెరుగు తీసుకునేటట్టయితే ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలనేది లేకుండా మొత్తం అంతా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకుని దీని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల రవ్వ నానుతుందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మరొక్కసారి దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ రవ్వ రాగిపిండి కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలండి. ఇదంతా వేసేసుకుని దీన్ని ఒక్కసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. దీంట్లో నీళ్ళు ఏమీ వేయకూడదనమాట. ఇది ఇలాగే గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకుంటే మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా తయారవుతుంది. నీళ్ళు మాత్రం అసలు వేయకూడదు. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా పాలకూర వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అవి వేసుకోవచ్చు అనమాట. ఆకుకూరలైనా కూరగాయ ముక్కలైనా ఏవైనా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా ఇలా తుంచేసుకుని వేసుకోవాలండి. నేను ఇందులోకి ఒక టమాటాని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేటట్టుగాను. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకుని మరొకసారి అంతా కలిసేటట్టుగా కలిపేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక గరిటె పెట్టుకోవాలండి. మనం తాలింపు వేసుకునే గరిటెలు ఉంటాయి కదా, ఇందులో వేసుకుంటే ఈ రాగిపిండి బందోసులు చక్కగా వస్తాయన్నమాట. ఈ గరిటె పెట్టుకుని ఇందులోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఇలా ఈ బందోస వేసుకోవాలండి. కొద్దిగా పిండి వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మూత పెట్టడం వల్ల లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది. అలాగే పిండి మరీ ఎక్కువగా ఫుల్గా వేయకూడదండి. ఇలా కొద్దిగా పిండి వేసుకుంటే మనకి చూడండి ఈ రాగి పిండి బందోసులు ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఈ బందోసల్ని వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇవి చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ముందు రోజు పిండి రుబ్బుకోవాలి, ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలని ఏమీ ఉండదు. అలాగే ఎటువంటి హడావిడి లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ బాక్సుల్లోకి కానీ, ఈవినింగ్ డిన్నర్కైనా కూడా చక్కగా 10 నిమిషాల్లో ఈ రాగిపిండి బందోసల్ని తయారు చేసేసుకోవచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిది కూడానండి. ఇవి కొబ్బరి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తినొచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.